Avachetana Manassu శక్తి మీ జీవితాన్ని మార్చగల శక్తి. Hi friends, Kick Media YouTube ఛానల్కి స్వాగతం. ఈ ప్రపంచంలో ప్రతి చిన్న జీవికి ఒక గొప్ప శక్తి దాగి ఉంటుంది. ఆ శక్తి ఏంటంటే అవచేతన మనస్సు, the power of your subconscious mind. దీని గురించి పూర్తిగా తెలుసుకుంటే మీరు మీ జీవితాన్ని పూర్తిగా మార్చుకోవచ్చు. ఈ రోజు మన వీడియోలో మనం అవచేతన మనస్సు శక్తి, the power of your subconscious mind గురించి వివరంగా తెలుసుకుందాం. అవచేతన మనస్సు, the power of your subconscious mind అంటే ఏంటి? మన మానవ మనస్సు రెండు భాగాలుగా విభజించబడింది. చేతన మనస్సు అంటే కాన్షియస్ మైండ్, అవచేతన మనస్సు అంటే Subconscious Mind. చేతన మనస్సు అంటే మనం నిత్యం ఆలోచించే, నిర్ణయాలు తీసుకునే, తెలుసుకునే భాగం. కానీ అవచేతన మనస్సు అంటే మన భావోద్వేగాలు, నమ్మకాలు, ఆలోచనల వెనుక పనిచేసే గూఢశక్తి. అవచేతన మనస్సు పని విధానం. అవచేతన మనస్సు ఒక శక్తివంతమైన కంప్యూటర్ లాంటిది. ఇది మీ ఆలోచనలు, నమ్మకాలు, ఇష్టాలు, అభిరుచులు అన్నిటినీ నిల్వ చేస్తుంది. మీరు ఎలాంటి ఆలోచనలు చేస్తారో అవి ఈ మనసులో నాటబడతాయి. ఉదాహరణకి, మీరు రోజు నేను విజయం సాధించలేను అని ఆలోచిస్తే అవి అవచేతన మనస్సులో స్థిరపడిపోతాయి. ఫలితంగా మీరు నిజంగానే విజయానికి దూరమవుతారు. అదే నేను విజయం సాధిస్తాను అని నమ్మినట్లయితే అది మీ శరీరానికి, మనస్సుకి శక్తిని జోడిస్తుంది. అవచేతన మనస్సు శక్తిని ఎలా వినియోగించాలి? పాజిటివ్ ఆలోచనలు. ప్రతిరోజు పాజిటివ్ ఆలోచనలు చేయండి. ఉదయం లేచిన వెంటనే పాజిటివ్ మాటలతో మీ దినచర్యను ప్రారంభించండి. ఉదాహరణకి, నా జీవితం ఆనందంగా ఉంటుంది, నేను శక్తివంతుడిని. ధ్యానం మరియు ప్రతిపాదనలు. ప్రతిరోజు ధ్యానం చేయండి. ధ్యానం ద్వారా మీరు మీ అవచేతన మనస్సును శాంతింపజేసి మీకంటూ కొన్ని ప్రతిపాదనలు చెప్పుకోండి. ఉదాహరణకి, నా లక్ష్యాలు సాధించడంలో నాకు శక్తి ఉంది, నా శరీరం ఆరోగ్యంగా ఉంది, నా మనస్సు ప్రశాంతంగా ఉంది. దృశ్యాలు సృష్టించుకోండి. మీరు సాధించాలనుకున్న లక్ష్యాన్ని మనసులో స్పష్టంగా విజువలైజ్ చేసుకోండి. ఉదాహరణకి, మీకు ఒక మంచి ఉద్యోగం కావాలని అనుకుంటే ఆ ఉద్యోగంలో మీరు కూర్చున్నట్లు ఊహించుకోండి. నిగ్రహం. నెగిటివ్ ఆలోచనలు వచ్చినప్పుడు వాటిని పాజిటివ్ ఆలోచనలతో మార్చుకోండి. అవచేతన మనస్సు ద్వారా పొందగల లాభాలు: ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, నవశక్తిని పొందగలుగుతారు, మీ లక్ష్యాన్ని సులభంగా చేరుకుంటారు, శారీరక, మానసిక ఆరోగ్యం మెరుగవుతుంది. మన జీవితంలో అనేక సవాళ్లు ఎదురవుతుంటాయి. అలాంటి సందర్భాల్లో మన ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోవడం, లక్ష్యాలను సులభంగా చేరుకోవడం, మనశ్శాంతిని పొందడం వంటి విషయాలు చాలా అవసరం. ఇవన్నీ సాధించడానికి అవచేతన మనస్సు శక్తిని క్రమబద్ధంగా వినియోగించడం ఎంత ముఖ్యమో ఇప్పుడు గమనిద్దాం. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది.
ఆత్మవిశ్వాసం అంటే మీకు మీ మీద ఉన్న నమ్మకం. ఇది మీ విజయం సాధనకు ప్రధాన ప్రమాణం. అవచేతన మనస్సు ద్వారా మీరు మీలో దాగి ఉన్న సామర్థ్యాన్ని వెలుగు తీసుకోవచ్చు. మీరు ఏ విషయంలోనైనా అసమర్థుడిగా భావించినా అవచేతన మనస్సు దానిని మార్చగల శక్తిని కలిగి ఉంటుంది. ఎలా ఉపయోగించుకోవాలి? దినచర్యలో పాజిటివ్ ఆలోచనలు. ప్రతిరోజు ఉదయం నిద్రలేవగానే పాజిటివ్ మాటలను చెప్పుకోవడం ప్రారంభించండి. ఉదాహరణకి, నేను శక్తివంతుడిని, నాలో దాగి ఉన్న శక్తి నన్ను ముందుకు నడిపిస్తోంది. మీరు గతంలో సాధించిన విజయాలను ఓ పుస్తకంలో రాయండి. ఎప్పుడైనా మనసు కుంగిపోయినప్పుడు ఆ జాబితాను చదవండి. భయాలను ఎదుర్కోవడం. భయం అనేది మన ఆత్మవిశ్వాసానికి ప్రతిబంధకం. ప్రతిరోజు మీ భయాలను తలుచుకొని వాటిని దాటిపోవడానికి అవచేతన మనసు శిక్షణ ఇవ్వండి. ఆత్మవిశ్వాసం పెరిగినప్పుడు మీరు ఏదైనా సాధించగల సామర్థ్యాన్ని పొందుతారు. మీ మాటలు, చర్యలు మరింత ధైర్యంగా ఉంటాయి. నవశక్తిని పొందగలుగుతారు. మనిషికి అవసరమైన ప్రధానమైన లక్షణం శక్తి. ఇది శారీరకమైనది మాత్రమే కాదు, మానసికమైనది కూడా. మీరు బాగా అలసిపోయినా అవచేతన మనస్సు మీకు కొత్త శక్తిని ఇవ్వగలదు. మీరు ఈ శక్తిని సక్రమంగా ఉపయోగించుకుంటే మీరు మీ జీవితాన్ని కొత్త దిశగా మలచగలరు. ఎలా ఉపయోగించుకోవాలి? శక్తివంతమైన అఫర్మేషన్లు ప్రతిరోజు ఆలోచించండి. నేను అనిర్వచనీయమైన శక్తితో నిండి ఉన్నాను. నా శరీరం, మనసు ఉత్సాహభరితంగా ఉన్నాయి. వ్యాయామం మరియు ధ్యానం. వ్యాయామం ద్వారా మీ శరీరానికి శక్తి అందుతుంది. ధ్యానం ద్వారా మీ అవచేతన మనస్సు శాంతి చెందుతుంది. సృజనాత్మక ఆలోచనలు. మీరు కొత్తగా ఏదైనా ఆలోచించడం ప్రారంభిస్తే అది మీ మానసిక శక్తిని రెట్టింపు చేస్తుంది. అవగాహన. నవశక్తి మీకు ఎప్పుడూ కొత్త అవకాశాలను కనుగొనడానికి సహాయం చేస్తుంది. మీలో ఉన్న శక్తిని అన్వేషించండి. మీ లక్ష్యాలను సులభంగా చేరుకుంటారు. మనిషి జీవితంలో లక్ష్యాలు చాలా ముఖ్యమైనవి. అవి లేకపోతే జీవితం వైఫల్యంగా అనిపిస్తుంది. అవచేతన మనసు మీ లక్ష్యాలను ఒక స్పష్టమైన దిశలో నడిపించగలదు. మీ ఆలోచనలను క్రమబద్ధంగా రూపొందించడంలో ఇది సహాయపడుతుంది. ఎలా ఉపయోగించుకోవాలి? లక్ష్యాలను రాయడం. ఒక పుస్తకంలో మీ కలలను, ఆశయాలను స్పష్టంగా రాయండి. ఉదాహరణకు, నేను వచ్చే 6 నెలల్లో నాకు కావాల్సిన ఉద్యోగాన్ని పొందుతాను. పూర్తి నమ్మకంతో పనిచేయడం. మీరు మీ లక్ష్యం గురించి ఎంత నమ్మకంగా ఉంటారో అవచేతన మనస్సు దానిని సాకారం చేయడానికి మరింత శ్రమిస్తుంది. విజువలైజేషన్. ప్రతిరోజు 5 నిమిషాలు కూర్చొని మీ లక్ష్యం పూర్తిగా నెరవేరినట్లు ఊహించుకోండి. మీరు దృఢమైన లక్ష్యాలతో ముందుకు సాగితే అవచేతన మనస్సు మీకు కొత్త మార్గాలను కనుగొనడంలో సహాయపడుతుంది.
శారీరక, మానసిక ఆరోగ్యం మెరుగవుతుంది. ఆరోగ్యం లేకుండా జీవితం అసంపూర్ణం. అవచేతన మనస్సు శారీరక, మానసిక ఆరోగ్యం మెరుగుపడేందుకు కీలక పాత్ర పోషిస్తుంది. మీరు మీ ఆరోగ్యానికి సంబంధించిన ఆలోచనలను క్రమబద్ధీకరించినప్పుడు మీ శరీరానికి, మనస్సుకి ఆ ప్రభావం పడుతుంది. ఆరోగ్యకరమైన ఆహారపు అలవాట్లు. మీ అవచేతన మనస్సు మీ శరీరాన్ని ఆరోగ్యకరమైన ఆహారాల వైపు ప్రేరేపించగలదు. సానుకూల భావనలు. నా శరీరం ఆరోగ్యంగా ఉంది, నా మనసు ప్రశాంతంగా ఉంది. సమయపాలన. మీ పనులను సరిగ్గా ప్లాన్ చేసుకొని ఒత్తిడిని తగ్గించండి. మీ ఆరోగ్యం మెరుగవడం వల్ల మీరు మరింత ఉత్సాహంగా, ఆనందంగా ఉంటారు. ఆరోగ్యం మీ విజయాలకు పునాది. అవచేతన మనస్సు అనేది ఒక శక్తివంతమైన సాధనం. దానిని సక్రమంగా ఉపయోగించడం ద్వారా మీరు మీ జీవితాన్ని సంపూర్ణంగా మార్చుకోవచ్చు. ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోండి, నవశక్తిని పొందండి, మీ లక్ష్యాలను చేరుకోండి, ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోండి. మీరు ఎప్పుడైనా ఆలోచించారా మీ మనస్సు నిజంగానే అద్భుతాలకు కారకమవుతుందని? మీ అవచేతన మనసును సక్రమంగా ఉపయోగించి మీ జీవితాన్ని మీకు కావలసిన రూపంలో మార్చుకోవచ్చు. మీలో ఆ శక్తి ఉంది. అవచేతన మనస్సు శక్తిని నిజంగా నమ్మండి. మీ ఆలోచనలు మీ విజయానికి పునాది అవుతాయి. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాల్ని కామెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Kick Media యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.